అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ 26వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. క్రిష్ చేతులు విసిరిగొట్టి, ఎలా నమ్మాలి మిమ్మల్ని? ప్రేమతో ఇష్టంతోనే నన్ను పెళ్లి చేసుకుంటున్నారని అపోహ పడేలా చేసి నన్ను ఈ బంధంలో నిలబెట్టారు. ప్రేమతో మిమ్మల్ని నావాడిగా చేసుకోవాలని చూసిన నన్ను మీ ఇష్టానికి వాడుకొని నన్ను ఒక పగిలిన అద్దంలో నిలబెట్టారు. నా కళ్ళ ముందే వేరే అమ్మాయిలతో రొమాన్స్ చేస్తూ కనిపిస్తే ప్రాణం లేని బొమ్మలా నిలబెట్టారు. నాకు కూడా మనసు ఉంటుంది అభి గారు. మీలా నేను స్ట్రాంగ్ కాదు, ఒక మామూలు మిడిల్ క్లాస్ అమ్మాయిని. మీతో నా జీవితం ఊహించుకున్నాను. అదే నేను చేసిన పెద్ద తప్పు. మీ మీదున్న నమ్మకం నాకు ఎప్పుడో పోయిందని ముందుకు వెళ్తూ మీకు బాకీ పడ్డాను. త్వరలో మీ మనీ క్లియర్ చేస్తాను సార్ అని ఏడుస్తూ తన రూమ్లోకి వెళ్ళిపోతుందను. అను మాట్లాడిన మాటలకు ఆలోచనలో పడిన క్రిష్కి మొదటిసారి ఒకరి నమ్మకాన్ని గెలుచుకోవడం ఎంత కష్టమో అర్థమవుతుంది. అక్కడే బాల్కనీలో సోఫాలో కూర్చొని ఆలోచనలతో కాలాన్ని ఉదయం నుండి రాత్రికి కరిగిస్తాడు. కానీ అతని ఆలోచనలు మాత్రం ఒక కొలిక్కి రావు. ఏడుస్తూ వెళ్తున్న అనుని చూసి రంగమ్మ సైలెంట్ అయిపోతుంది. రాత్రి అవుతున్నా కూడా ఇద్దరూ అన్నం తినడానికి రాకపోయేసరికి రంగమ్మనే ముందుగా అను రూమ్ ముందుకు పోయి ఆమె డోర్ని నాక్ చేస్తుంది. అను అమ్మ అని పిలుస్తుంది. బెడ్ మీద పడుకొని ఏడుస్తూ తన లోకంలో తానున్న అనుకి రంగమ్మ వాయిస్ వినిపించి ముఖం కడుక్కొని వచ్చి, ఏమైంది రంగమ్మ అని అడుగుతుంది. ఏమవ్వడం ఏంటమ్మా, టైం చూసారా ఎంతవుతోందో, రండి అనుమ్మ, పొద్దున్నుంచి ఏమీ తినలేదు, ఖాళీ కడుపుతో పడుకోకూడదు అని రంగమ్మ అంటే తన చెయ్యి అప్రయత్నంగా కడుపు మీదకెళ్ళి, క్షమించు కన్నా, మీ నాన్న మీదున్న కోపంతో నిన్ను బాధ పెడుతున్నానని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటే అను చూపులు పైనున్న క్రిష్ రూమ్ వైపే ఉంటాయి. సార్ తిన్నారా అని అను రంగమ్మని అడిగితే, లేదమ్మా పిలిచాను, డిస్టర్బ్ చేయొద్దని గట్టిగా అరిచారని అందుకే వచ్చేశానని రంగమ్మ అంటుంది. సరే అన్ని టేబుల్ మీద పెట్టేసి లేట్ అయింది కదా నువ్వు వెళ్ళిపో అని అను క్రిష్ రూమ్ వైపు వెళ్తుంది. 2 నిమిషాల సందిగ్ధం తర్వాత అను డోర్ నాక్ చేస్తుంది. ఓపెన్లోనే ఉండడంతో లోపలికి నడుస్తుంది. ఫుల్గా తాగి టేబుల్ మీద కాలు పెట్టుకొని సోఫా వెనక్కి తలవాల్చి కళ్ళు మూసుకున్న క్రిష్ని చూసి అను అసహనంగా ఫీల్ అవుతూ దగ్గరికి వెళ్తుంది. ఆమె వచ్చిందని తెలియని క్రిష్ టేబుల్ మీదున్న బాటిల్ని ఎత్తబోతూ ఉంటే అను క్రిష్ చెయ్యిని పట్టుకుంటుంది. మసగ్గా కనిపిస్తున్న అనుని చూసి ఎందుకొచ్చావు అని ఎక్కడో చూస్తూ అడుగుతాడు క్రిష్. ముందు మీరెందుకు మందు బాటిల్స్ని ఇలా బాటిల్స్ మీద బాటిల్స్ని ఖాళీ చేస్తున్నారో అది చెప్పండని అను అంటే, నా ఇష్టం, నువ్వెవరు నన్ను అడగడానికి, ఎలాగో విడిపోవాలని డివోర్స్ రాకముందు నువ్వే డిసైడ్ అయ్యావు కదా, నా గురించి థింక్ చేయాల్సిన అవసరం నీకు లేదు, జస్ట్ 6 మంత్స్ నా గురించి నువ్వు కేర్ తీసుకొని ఉండు, that's it. అను చెయ్యి తన చేతి మీద నుండి తీసేసి బాటిల్ని అందుకుంటాడు. అను అతని మాటలు లెక్క చేయకుండా క్రిష్ చేతిలోని బాటిల్ని రెండు చేతులతో పట్టుకొని లాక్కుంటుంది. ఏయ్ కోపం తెప్పించకని క్రిష్ అంటే మీకు కోపం రానిదెప్పుడు, మాట్లాడకుండా భోజనం చేయడానికి కిందకు రండని అంటుంది అను. ఆమె మాటల్లో కమాండ్ వినిపిస్తుంటే కళ్ళు చిన్నవి చేసి చూస్తూ రాను ఏం చేస్తావని యాటిట్యూడ్గా అంటాడు. తిట్టో అర్చో క్రిష్ చేత భోజనం తినేలా చేయాలని చూసిన అను క్రిష్ అలా అనేసరికి ఏం మాట్లాడాలో తెలియక మీరు తినకపోతే నేను కూడా తిననని ఆఖరి అస్త్రంగా బెదిరింపుకు పాల్పడుతుంది. నిన్ను తినొద్దని నేను చెప్పలేదే, పోయి తిని పడుకోపో అని టేబుల్ మీదున్న సిగరెట్ ప్యాకెట్ తీసుకుని బాల్కనీ వైపు కదులుతాడు క్రిష్. అను కూడా అతని వెనకే వెళ్ళి, అభి గారు మీరెందుకు ఇలా మారిపోయారు? నాకేమీ మీ మీద కోపం లేదని చెప్పాను కదా, ఇంతకు ముందులాగా నవ్వుతూ ఉండండి అని అను అంటుంది క్రిష్తో. సిగరెట్ని నోట్లో పెట్టుకుని అను వైపే చూసి అది వెలిగిస్తూనే అను వాంతింగ్ చేసుకున్నది గుర్తుకొచ్చి సిగరెట్ని పక్కకి విసిరేస్తాడు క్రిష్. వెనుక ఉన్న అను చెయ్యి పట్టి లాగి గోడకు పిన్ చేసి నిజం చెప్పు అను, నిజంగానే నా మీద నీకు ప్రేమ లేదా, లేక నేను చేసిన తప్పులను అడ్డు పెట్టుకొని లోపలే దాచేస్తూ నాటకాలు ఆడుతున్నావా, టెల్మీ అను అని క్రిష్ సీరియస్గా అడుగుతాడు. సార్ వదలండి, నొప్పిగా ఉందని భుజాలని ఒత్తేస్తున్న నరాలు తేలి ఉబ్బి కనిపిస్తున్న చేతులను చూస్తూ బేలగా అంటుంది. నువ్వు మాట్లాడిన మాటలకి నాకు కూడా ఇక్కడ అని అతని హార్ట్ మీద వేలు పెట్టి చూపిస్తూ పెయిన్గా ఉంది, ఎందుకు నా లైఫ్లోకి వచ్చావు, I hate relations but I want you అని అంటాడు క్రిష్. నాకు మీ మీద ఏ ఫీలింగ్ లేదని అను అరుణవర్ణం దాల్చిన క్రిష్ కళ్ళు చూడలేక తల కిందకి దించేసి అంటుంది. ఆ మాట నన్ను చూసి చెప్పు అని క్రిష్ అంటాడు. గట్టిగా ఊపిరి తీసుకొని ఫైన్, అయితే నా గురించి కేర్ తీసుకోవాల్సిన అవసరం నీకు లేదు, లీవ్ ఫ్రమ్ here అని అనుని వదిలి గట్టిగా అరుస్తాడు క్రిష్. అను మౌనంగా ఏడుస్తూ క్రిష్ వైపే చూస్తూ ముందుకు వెళ్తుంటే ఆగు అని అతను చిన్నగా అన్న అనుకి మాత్రం అది బేస్గానే వినిపిస్తుంది. అక్కడే ఆగితే అను దగ్గరికి వచ్చి నడుమును పట్టుకొని తన ఛాతీకి ఆమెను అదుముకుంటూ, ఇందాక ఏమన్నావు, బాకీ అని కదా, ఫైన్ అది చూద్దాం, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వెన్ని మాటలు అన్నా నిన్ను మాత్రం నేను వదిలే ప్రసక్తే లేదు అని క్రిష్ స్థిరంగా అంటాడు. అను దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయితే అయోమయంగా క్రిష్ వైపే చూస్తూ ఉంటుంది. అనుని విసురుగా వదిలేసి టేబుల్ మీదున్న కార్ కీస్ వ్యాలెట్ తీసుకుని వెళ్ళిపోతాడు. అతడు వెళ్తున్న కారణం తాగిన మైకంలో అనుని బాధ పెట్టలేక అయితే అను దృష్టిలో మాత్రం గెస్ట్ హౌస్కి కన్నీరు ఆమెకి నేనున్నానని ఆశ్రయిస్తుంటే మౌనంగా రూమ్ నుండి బయటకొచ్చి తన రూమ్లో బెడ్ రెస్ట్ కానుకుని మోకాలలో ముఖం దాచుకుని గుక్కపట్టి ఏడుస్తుంది. మార్నింగ్ నుండి ఏమీ తినకపోవడం ఒక కారణమైతే ఏడ్చి ఏడ్చి నీరసం తెచ్చుకొని కళ్ళు మూతలు పడుతుంటే అలాగే బెడ్ మీద ఒక పక్కకు వాలిపోతుంది. కార్ని స్పీడ్గా డ్రైవ్ చేస్తూ మాస్క్ వేసుకొని ఒక పబ్లో ఎంటర్ అవుతాడు క్రిష్. అందరూ ఖాళీ అవుతుంటే క్రిష్ కౌంటర్ దగ్గర కూర్చొని వన్ లార్జ్ అని వెయిటర్ని చూసి అంటాడు.
మాస్క్ తీసి తాగుతూ ఉంటే సార్ మీరు క్రిష్ సార్ కదా అని ఆ వెయిటర్ ఎగ్జైట్ అవుతూ అంటే ఏ కనిపించట్లేదా, కళ్ళు దుబ్బాయాబే, మూసుకొని సర్వ్ చేయని అను మీద కోపాన్ని రా బాటిల్ మీద చూపిస్తాడు. అదే రూట్లో పెట్రోలింగ్ కోసం వచ్చిన వంశీ బయట క్రిష్ కార్ని చూసి అనుమానంతో క్రిష్కి డయల్ చేస్తాడు. విసుగ్గా ఫీల్ అయ్యి లిఫ్ట్ చేసిన క్రిష్ హలో అని అంటే రేయ్ ఎక్కడున్నావురా అని వంశీ అడుగుతాడు. పబ్ అని అంటాడు క్రిష్. విషయం అర్థమై కాల్ కట్ చేసి కానిస్టేబుల్స్కి చెక్ చేస్తూ ఉండమని చెప్పి లోపలికి వెళ్తాడు వంశీ. కౌంటర్ మీద కూర్చొని కనిపించిన క్రిష్ కోసం వంశీ ముందు అడుగు వేస్తుంటే ఒక తెల్లతోలు పిల్ల క్రిష్ని ఫ్లాట్ అయ్యి మీదకి వాలుతూ కంపెనీ ఇవ్వనా అని చూస్తూ ఉంటే యాంగ్రీ మూడ్లో ఉన్నట్టున్నావని నషా నిండిన కళ్ళతో చూస్తూ అడ్వాంటేజ్ తీసుకుంటుంది. హే don't touch me, దూరం జరుగు అని క్రిష్ విసుగ్గా చూస్తూ కోపంగా అంటాడు. జరిగే సీన్ చూసి క్రిష్ రియాక్షన్ కోసం ఇంకో టేబుల్ మీద కూర్చొని అతన్ని అబ్జర్వ్ చేస్తుంటాడు వంశీ. ఏంటి హ్యాండ్సమ్ ఇంత కోపం, నీ అందానికి సెట్ అవ్వదని కిస్ చేయడానికి ముందు కొంగి ఆమె క్లీవేజ్ షో చేస్తుంది. పట్ అనే సౌండ్ పబ్ మొత్తం రీసౌండ్ వస్తే కింద పడిన ఆ పిల్లని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోతాడు క్రిష్. క్రిష్ వెళ్ళాక ఆ పిల్లకి చెయ్యందిస్తాడు. వంశీ వైపు ఒకసారి చూసి పైకి లేస్తుంది. ఇంకోసారి నా కంటికి కనిపిస్తే సెల్ లోపలేస్తాను గో అని అరిచినట్లే చెప్పి క్రిష్ కోసం వెనకే వెళ్తాడు. కార్ వరకు వెళ్ళిన క్రిష్కి అడ్డు వస్తాడు వంశీ. ఈ టైంలో ఏంట్రా ఇక్కడ, నీకు అనుకి ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతాడు వంశీ. నథింగ్, మూడ్ బాగోలేకే ఇటొచ్చాను, నువ్వేంటిక్కడ అని క్రిష్ అంటే పెట్రోలింగ్కి వచ్చి నీ కార్ కనిపించి ఇటువైపుగా వచ్చానని వంశీ అంటాడు. సరే, గ్రానీ ఎలా ఉంది? I miss her. Fine, ఇంటికి రావచ్చు కదా క్రిష్ అని వంశీ అడిగితే నన్ను చూస్తే గ్రానీ అను విషయంలో నేను చేసింది గుర్తు తెచ్చుకొని ఓవర్ ఎగ్జైట్ అవుతుంది, అది తన హెల్త్కి మంచిది కాదు, అందుకే దూరంగా ఉంటున్నానని క్రిష్ అంటాడు. సరే నువ్వు వెళ్ళు, బాగా లేట్ అయింది, అను నీ కోసం వెయిట్ చేస్తుంటుందని వంశీ అంటాడు. అంత లేదు, మేడం గారికి నా ప్రజెన్స్ కూడా ఇష్టం లేదు, గ్రానీ జాగ్రత్త, నువ్వు ఉన్నావన్న ధైర్యంతో ఆ ఇంటికి దూరంగా ఉన్నాను, టేక్ కేర్ అని క్రిష్ కార్ని స్టార్ట్ చేసుకుని ఇంటికి మెరుపు వేగంతో పయనమవుతాడు. ఇంటికి వెళ్ళిన క్రిష్ అను రూమ్ వైపు కూడా చూడకుండా తన రూమ్కి వెళ్ళిపోయి తలుపేసుకుని బెడ్ మీద పడిపోతాడు. ఉదయం వచ్చి తన పనులు తను చేసుకుని 8 అవుతున్నా కూడా అను బయటికి రాకపోవడంతో రంగమ్మలో గుబులు రేగి అను అమ్మ అని పిలుస్తూ డోర్ బాధేస్తుంది. ఎంతకీ అను నుండి ఒక చిన్న శబ్దం కూడా రాకపోవడంతో కంగారు కాస్త భయంగా మారుతుంది. మొదటి నుండి అను తనతో మలుచుకునే విధానం బట్టి రంగమ్మ తన సొంత కూతురులాగా అనుని భావిస్తూ ఉంది. ఏం చెయ్యాలో అర్థం కాక వెంటనే క్రిష్ బాబు అంటూ గట్టిగా అరుస్తూ క్రిష్ డోర్ బయటున్న ప్రెజర్ని నొక్కుతూ ఉంటుంది. మ్యూట్ చేయడం వల్ల బయటకి వినిపించకపోవడంతో ఏం చెయ్యాలో అర్థం కాక డోర్ని గట్టి గట్టిగా కొడుతూ ఉంటుంది. సౌండ్ ప్రూఫ్ వల్ల రంగమ్మ అరుపులు క్రిష్కి వినిపించకపోవడంతో ల్యాండ్ లైన్ నుండి రంగమ్మ కాల్ చేస్తుంది. ఏకధాటిగా వినిపిస్తున్న మొబైల్ సౌండ్కి మత్తుగా కళ్ళు తెరిచి who the hell are you అని నెంబర్ చూడకుండా చిరాగ్గా అంటాడు క్రిష్ బాబు. నేను రంగమ్మని బాబు అని అంటే ఆమె గొంతులోని కంగారు టెన్షన్ పసిగట్టి ఏమైంది రంగమ్మ అని క్రిష్ అడుగుతాడు. క్రిష్ బాబు, అను అమ్మ ఉదయం నుంచి గది నుండి బయటకు రాలేదు. ఎంత పిలిచినా ఉలుకు లేదు పలుకు లేదు. నాకు తెలిసి అను అమ్మ ఎప్పుడు ఇంత లేట్గా లేవదు. నేను వచ్చేలోపే లేచి స్నానం చేసి పూజ కూడా చేసేది. అట్లాంటిది ఇంకా పొద్దైనా బయటికి రాకపోవడం ఏంటి బాబు? నాకేదో భయంగా ఉంది బాబు. నిన్న గుడికి వెళ్ళి వచ్చినప్పటి నుండి తను పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు బాబు. వండిన వంటలన్నీ కూడా అలాగే ఉన్నాయి కాబట్టి తనేమీ తినలేదని అంటుంది రంగమ్మ. అను ఆ మాట దగ్గరే అతని మనసు ఆగిపోతే తాగిన మత్తు మొత్తం కూడా దిగిపోతుంది. నేను వస్తున్నా అని ఫాస్ట్గా లేచి తన డోర్ ఓపెన్ చేసుకొని నైట్ విట్ చేసిన టీషర్ట్ని తగిలించుకొని ఫాస్ట్గా అను గది దగ్గరికి వచ్చి చేరుకుంటాడు క్రిష్. రంగమ్మ ముఖం చూసి ఒక డీప్ బ్రీత్ తీసుకొని అను అని పిలుస్తాడు క్రిష్. అయినా కూడా ఎంతసేపటికి అను నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాకపోయేసరికి తనే తమతో యాక్సెస్ చేసి లోపలికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూస్తాడు. రాత్రి ఎలాగైతే తను పడుకుని ఉందో అలాగే ఉండేసరికి ఒక్క ఉదుటున అను దగ్గరికి వెళ్తాడు క్రిష్. తనని బుగ్గలను తట్టి పైకి లేపుతూ అను అను అని ట్రై చేస్తూ ఉంటాడు లేపడానికి. రంగమ్మ అను ఒళ్ళు పట్టుకొని చూసి, బాబు అమ్మాయి గారు ఒళ్ళంతా చల్లబడిపోయింది, నాకెందుకో భయంగా ఉందని టెన్షన్గా అంటే మరో నిమిషంలో అనుని రెండు చేతుల్లో ఎత్తుకొని డ్రైవర్ని కార్ తీయమని చెప్పు రంగమ్మ అని ముందుకు కదులుతాడు క్రిష్. అను ఎత్తుకున్న క్రిష్కి ముందు ఎత్తుకున్న దానికి ఇప్పటికీ ఆమె బరువుల తేడా స్పష్టంగా తెలుస్తుంటే అంత గట్టిగా పిలుస్తున్న ఆమెలో చిన్న చలనం కూడా రాకపోవడంతో అతని మనసులో ఇంకా భయాన్ని పెంచుతుంది. అనుని బ్యాక్ సీట్లో రంగమ్మ సపోర్ట్తో కూర్చోపెట్టి తనే డ్రైవింగ్కి కూర్చుంటాడు. డ్రైవింగ్ చేస్తూ ఫ్రంట్ మిర్రర్లో అను ఫేస్ కనిపిస్తూ ఉంటే చూస్తూ డ్రైవింగ్ చేస్తూనే సుజాతకు కాల్ చేస్తాడు. బామ్మకి టాబ్లెట్స్ ఇస్తున్న సుజాతకి క్రిష్ నుండి కాల్ రావడంతో అత్తయ్య క్రిష్ ఫోన్ చేస్తున్నాడని చెప్తుంది. మాట్లాడని బామ్మ అంటే స్పీక్ ఆన్ చేసి క్రిష్ అని అంటుంది సుజాత. అలా అనేలోపే పిన్ని అనుకేమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా అని గట్టిగా అడుగుతాడు. సుజాత బామ్మ ఇద్దరు కూడా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటే పిన్ని నిన్నే అడుగుతున్నది అని క్రిష్ గొంతు రెట్టించి అడిగితే బామ్మ ఫోన్ని చేతిలోకి తీసుకొని అభి అను గురించా ఎందుకు అడుగుతున్నావు నాన్న అని అడుగుతుంది. తనకేమైంది చెప్పు అని అనుమానంగా అడుగుతుంది బామ్మ. తెలీదు కానీ అన్కాన్షియస్లో ఉంది గ్రాని, ఎంత పిలిచినా కూడా కళ్ళు తెరవటం లేదు, నాకెందుకో చాలా టెన్షన్గా ఉంది గ్రాని, అందుకే అడుగుతున్నా తనకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా అని అది రోజు ఇన్ని ట్యాబ్లెట్స్ వేసుకుంటోంది ఎందుకు అని అడుగుతాడు క్రిష్. అదేం లేదు నాన్న, నువ్వు వైదేహి దగ్గరికి అనుని తీసుకుని వెళ్ళు, మేం కూడా వస్తున్నామని సుజాత డ్రైవర్ని కార్ తీయమని చెప్పు అని బయటకు నడుస్తుంది కంగారుగా బామ్మ. క్రిష్ బంగ్లా కంటే బామ్మగారి మ్యాన్షన్ హాస్పిటల్కి దగ్గర కాబట్టి క్రిష్ కంటే ముందుగా చేరుకొని వైదేహి కోసం చూస్తారు. ఆమె అసిస్టెంట్ జూనియర్ డాక్టర్ మేడం లేరని చెప్తే బామ్మ వైదేహికి కాల్ చేస్తుంది. బామ్మగారు, నేను అర్జెంట్ కేసు కోసం చెన్నై వచ్చానండి, 2 రోజుల తర్వాత వస్తాను, మీరేం టెన్షన్ పడకండి, నాకు తెలిసిన గైనిక్ డాక్టర్ని పంపుతానని అంటుంది వైదేహి. సార్ సరే వైదేహి, త్వరగా పంపించు అని అంటుంది బామ్మ. క్రిష్ కార్ రావడంతోనే బామ్మ ఎదురెళితే క్షణం కూడా లేట్ చేయకుండా అనుని రెండు చేతుల్లోకి ఎత్తుకుని లోపలికి తీసుకొని వస్తాడు. నర్స్ చెక్ చేస్తూ ఉండగా వైదేహి చెప్పిన మరో లేడీ గైనిక్ డాక్టర్ అదే హాస్పిటల్లోనే ఉండటం వల్ల వచ్చి అనుని చూస్తుంది. అను కండిషన్ గురించి వైదేహి తనకి ముందే చెప్పడంతో టెన్షన్గా చూస్తున్న క్రిష్ని చూసి, సార్ మీరు కాసేపు బయట వెయిట్ చేయండి, బామ్మగారు మీరు కూడా అని అంటుందామె. అందరూ కూడా బయట వెయిట్ చేస్తూ ఉంటే క్రిష్ టెన్షన్ వల్ల సిగరెట్ తాగడం కోసం కారిడార్ వైపు నడిచి అక్కడే కూర్చొని స్మోక్ చేస్తూ, తప్పు చేశాను, నైట్ బయటికి వెళ్లకుండా ఉండాల్సింది, ఎప్పటి నుంచో అలా పడిపోయి గదిలో ఒక్కతే ఉండిపోయిందో, గాడ్, తనకేమైనా అయితే నన్ను నేను ఎప్పటికీ ఫర్గివ్ చేసుకోలేనని తనలో తగ్గని కోపానికి ఇంకో 2 సిగరెట్స్ని స్వాహా చేసేసి అను ఉన్న రూమ్ వైపు నడుస్తాడు. అప్పటికే డాక్టర్ బయట బామ్మతో ఏదో మాట్లాడుతూ ఉంటే డాక్టర్ తనకి ఎలా ఉందని ఆతృతగా అడుగుతాడు. తను మీకేమవుతుందని అంటుంది డాక్టర్. సెకండ్ కూడా ఆలోచించకుండా she is my wife అని టక్కుని చెప్పేస్తాడు క్రిష్. బామ్మ సుజాత ఆశ్చర్యంతో ఒకరినొకరు చూసుకుంటారు. ఏమీ తినకపోవడం వల్ల షుగర్ లెవెల్స్ పడిపోయాయి, అందుకే తన కళ్ళు తిరిగి పడిపోయింది. పైగా తను అని ఏదో అనబోతూ ఉంటే వెనుక బామ్మగారిని చూసి సైలెంట్ అవుతుంది డాక్టర్. క్రిష్ అనుమానంగా చూస్తూ, పైగా తనంటే ఏంటి, తనకి ఏ ప్రాబ్లం లేదు కదా అని క్రిష్ అడుగుతాడు. ఏమీ లేదు mister, she is all right now, saline పెట్టాము, ఆఫ్టర్నూన్ మీరు ఇంటికి తీసుకుని వెళ్ళొచ్చు, కానీ ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకోండి మిస్టర్, తాళి కడితే సరిపోతుంది అని అనుకోకండి, మీ వైఫ్ మీ responsibility, I hope you understand అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఆ డాక్టర్. బామ్మతో సహా అందరూ కూడా ఊపిరి పీల్చుకుంటే, నాన్న అభి నువ్వు అమ్మాయి దగ్గర ఉండు, ఒక్కటే ఉందని క్రిష్ని అను దగ్గరే పంపిస్తుంది రంగమ్మ. ఆల్రెడీ బామ్మకి తెలుసు కాబట్టి రంగమ్మ నువ్వు ఇక్కడే ఉండని సుజాతను తీసుకుని డాక్టర్ క్యాబిన్కి నడుస్తుంది. అత్తయ్య, ఎప్పటికైనా తెలియాల్సిన విషయమే కదా, ఎందుకు డాక్టర్కి అను ప్రెగ్నెంట్ అన్న విషయం క్రిష్కి చెప్పొద్దని చెప్పారని అడుగుతుంది సుజాత. చెబితే వాడు ఆ బిడ్డను అంగీకరిస్తాడో లేదో తెలియదు, కానీ నిజం దాచినందుకు అనుని ఖచ్చితంగా బాధ పెడతాడు. అను కోసం వాడి ఆరాటం చూసావా సుజాత, నిజంగా దాని మీద వాడికి ప్రేమ లేకపోతే వాడు అలా ప్రవర్తిస్తాడా? అందుకే ఇప్పుడు చెప్పొద్దని చెప్పానని బామ్మ అంటుంది. కానీ అత్తయ్య, ఎప్పటికైనా సుజాత వాడికి నిజం తెలియాలి, కానీ ఇప్పుడు కాదు, అది త్వరలోనే తెలుస్తుంది. నీకు గుర్తుందా అను ఏ బంధంతో ఏ హక్కుతో నేను మీ మనవడి ఇంట్లో ఉండాలని అది ఆ ఇంటి నుండి వెళ్తూ అడిగింది. అప్పుడు అది అడిగిన దానికి నా దగ్గర సమాధానం లేదు, కానీ ఇప్పుడు క్రిష్ మార్పే దానికి సమాధానం. వాడు పూర్తిగా మారాలి సుజాత, వాడేం పోగొట్టుకుంటున్నాడో వాడికి తెలియాలి అని బామ్మ అంటుంది. ఆవిడ స్థిరత్వానికి సుజాత మౌనంగా ఉండిపోతుంది. డాక్టర్ అమ్మ సమయానికి నా బాధను అర్థం చేసుకుని నిజం దాచావు, అందుకు ఇది అని నోట్ల కట్ట టేబుల్ మీద పెడితే, వద్దు బామ్మగారు, కన్న తండ్రికే తన బిడ్డ గురించి మీరు చెప్పొద్దని చెప్పినప్పుడే నాకు విషయం అర్థమయ్యింది. త్వరలో మీ మనవడు మనవరాలు మధ్య ఉన్న దూరం పోవాలని కోరుకుంటున్న అమ్మాయి చాలా స్ట్రెస్లో ఉంది, తను వీక్గా కూడా ఉంది. ఇలాగే ఉంటే బిడ్డ అబార్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అని డాక్టర్ అంటుంది. సరే డాక్టర్ అమ్మ అని బామ్మ మందులు తెప్పించి అను రూమ్కి వస్తుంది. చైర్లో ముందుకు వంగి ఒక చేత్తో కణతలు రుద్దుకుంటూ సెలైన్ పెట్టిన చేతిని పట్టుకుని ఉన్న కళ్ళు మూసుకుని ఉన్న క్రిష్ కనిపించి బామ్మ వెనక నుండి అభి అని భుజం మీద చేయేస్తుంది. గ్రానీ మీరు వెళ్ళండి, తను లేచాక నేను తీసుకుని వెళ్తానని క్రిష్ అంటాడు. అమ్మాయితో కాసేపు మాట్లాడి వెళ్తాను అభి, కాదనకని అంటుంది బామ్మ. నీ ఇష్టం గ్రానీ, తను లేవటానికి టైం పట్టేలా ఉంది, అట్లీస్ట్ లంచ్ చేసైనా రండి పిన్ని, మీరు కూడా వెళ్ళండి అని క్రిష్ అంటాడు. అని బామ్మ, సుజాత, రంగమ్మ లంచ్ కోసం బయటికి వెళ్ళి తినేసి తిరిగి హాస్పిటల్ చేరుకొని, నువ్వు కూడా ఏమీ తినలేదు కదా క్రిష్, మేము ఉన్నాంగా, వెళ్ళి తినేసిరా నాన్న అని అంటుంది బామ్మ. స్నానం చేయకుండా వచ్చేయడం వల్ల చాలా చిరాగ్గా అనిపిస్తూ ఉంటే it's okay, ఆకలిగా లేదని క్రిష్ అంటుండగానే అను చిన్నగా కదిలి కళ్ళు తెరుస్తుంది. చుట్టూ చూసి తను హాస్పిటల్లో ఉన్నానని అర్థం చేసుకుని ఎదురుగా తన చేతిని పట్టుకున్న క్రిష్ని చూసి తనకి ఆపోజిట్లో ఉన్న బామ్మ, సుజాత, రంగమ్మని చూసి పైకి లేవటానికి ట్రై చేస్తుంది. తనకి ఎక్కడ అబార్షన్ అయిందోనని టెన్షన్ పడుతూ తన పొట్ట మీద చేసుకుని ఏడుస్తూ బామ్మగారి వైపు చూస్తే అను కన్నీళ్లు తుడిచి, అను ఇప్పుడు ఎలా ఉంది నీకు అని అడుగుతుంది. బామ్మగారు నా బిడ్డ అని అడగాలని ఉన్న పక్కనే తననే చూస్తున్న క్రిష్ని చూసి గొంతులోనే మాట ఆగిపోతుంది. బామ్మ క్రిష్ బిల్ క్లియర్ చేసి రా నాన్న, ఇంటికి వెళ్దామని అంటుంది. బామ్మ అను వైపు నుండి చూపు తిప్పకుండా లేచి వెళ్ళిపోతాడు క్రిష్. క్రిష్ వెళ్ళిన వెంటనే బామ్మ నా బిడ్డ అని ఏడుస్తుందను. ఏడవకు, నా ఇంటి వారసుడు వాడు, వాడికి ఏం కాలేదు, నువ్వే అన్నం నీళ్ళు మానేయడం వల్ల నీరసం వచ్చిన హాస్పిటల్ పాలయ్యావని బామ్మ అంటుంది మెరుస్తున్న కళ్ళతో. నిజమా బామ్మ, నువ్వు చెప్పేది? నిజంగా నా బిడ్డకేమీ అవ్వలేదు కదా? అవ్వలేదను, నేను చెప్తున్నాను కదా. కానీ ఇంకోసారి నువ్వు ఇలా బాధపడుతూ తిండి మానేస్తే మాత్రం బిడ్డకి ప్రమాదమని డాక్టర్ చెప్పింది అను అని బామ్మ చెప్తుంది. ఆయన నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చారా అత్తయ్య అని సుజాతను చూస్తూ అడుగుతుంది అను. అవునను, క్రిష్ మాకు ఫోన్ చేసి నీ గురించి చెప్పాడు, అత్తయ్య ఇక్కడికి తీసుకుని రమ్మని చెప్పారని సుజాత అంటుంది. అను, క్రిష్ నీ కోసం ఎంత టెన్షన్ పడ్డాడో తెలుసా? ఫోన్లో వాడి గొంతు వనకడం నేను గమనించాను అను. వాడి మనసులో నువ్వున్నావు కానీ వాడికి అది అర్థం కావట్లేదని అంటుంది బామ్మ. అంటే ఆయనకు నిజం తెలిసిందా? లేదను, అత్తయ్య గారు డాక్టర్తో మాట్లాడింది, క్రిష్కి ఇంకా నిజం తెలియదు. నా మాట విని నువ్వే నిజం చెప్పవే వాడికి. వాడికి నిజం తెలిస్తే కోపం తెచ్చుకొని నిన్నేమైనా చేస్తాడేమోనని భయంతో చస్తున్నాం మేము.
సుజాత అంటుంది. లేదత్తయ్య, ఎప్పటికైనా తెలియాల్సిందే కదా. నాకు 4వ నెల వచ్చిన వెంటనే నేనే సమయం చూసుకొని ఆయనకి నిజం చెప్తాను, మీరేం టెన్షన్ పడకండి. ఆ తర్వాత ఇక్కడ ఉండనత్తయ్య, ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతానని అను ఏడుస్తూ అంటుంది. ఎక్కడికే వెళ్ళేది, చర్మం ఒలిచేస్తాను ఇంకోసారి ఈ మాట అన్నావంటే అని పైకి లేస్తుంది బామ్మ. నిజం బామ్మ, నాకు ఆయనతో ఆ ఇంట్లో ఉండాలని లేదు, ప్లీజ్ నన్ను ఎక్కడికైనా దూరంగా పంపించేయండి బామ్మ, ఆ ఇంట్లో ఆయనతో నేను ఉండలేనని అను బామ్మని చుట్టేసుకొని చిన్నపిల్లలా ఏడుస్తూ అంటుంది. బిల్ క్లియర్ చేసి వచ్చిన క్రిష్ అను మాటలకి గుండె మెలిపెట్టినట్లుగా అయిపోతే డోర్ దగ్గరే క్రిష్ ఆగిపోయి ఎక్కడికి వెళ్ళేది అని సీరియస్గా వినిపిస్తుంది క్రిష్ గొంతు. అంతా నిశ్శబ్ద రూంలో కూడా అతని గొంతు కంచు కంఠంలాగా మోగితే అను భయంతో పక్కకు తిరిగి క్రిష్ వైపే చూస్తుంది. నిన్నే అడుగుతుంది, రావటం వెళ్ళటం అంతా కూడా నీ ఇష్టమేనని అనుకుంటున్నావా నువ్వు అని గట్టిగా వాయిస్ని రేస్ చేస్తూ అడుగుతాడు క్రిష్. అను మౌనంగా భయంతో తలదించుకుని క్రిష్ని చూసిన బామ్మ, నాన్న అభి తనేదో అని అనబోతూ ఉంటే గ్రాని మీకోసం డ్రైవర్ వచ్చాడు, మీరింకా ఇంటికి వెళ్ళండని మెడిసిన్ కవర్ రంగమ్మకిస్తాడు. అనుకి నర్స్ వచ్చి సెలైన్ నీడిల్ రిమూవ్ చేసి కాటన్ పెట్టి వెళ్ళిపోతుంది. అను బెడ్ దిగి నిలబడుతుంది, కానీ తల గిర్రున తిరుగుతూ ఉంటే కిందకి పడబోతుంది. తన పరిస్థితి ముందే క్రిష్కి తెలుసు కాబట్టి ఆమెని పడకుండా అతని ఛాతీని ఆసరాగా చేసి రెండు చేతులతో జాగ్రత్తగా ఎత్తుకొని పొదిమి పట్టుకుంటాడు. ఏం చేస్తున్నారు, నన్ను కిందకు దించండి, నేను నడవగలనని అను అంటే, ఏయ్ ఆ నోరు ఇంకోసారి లేస్తే ఇదే బెడ్పై పడతావని వార్నింగ్ టోన్లో చెప్పి కారిడార్ వైపు నడుస్తాడు క్రిష్. క్రిష్ బాబు యాంగ్రీ ఫేస్ చూసి చుప్పవుతుంది అను. బామ్మ సుజాత అది చూసి తృప్తిగా చూసి నవ్వుకుంటూ రంగమ్మకు జాగ్రత్తలు చెప్పి మనవడు మనవరాలు ఎప్పటికైనా కలుస్తారని నిశ్చింతగా ఇంటికి వెళ్తారు. ఇంటికి చేరుకున్న అనుని తన రూమ్లో దించకుండా తన రూమ్కి స్టెప్స్ ఎక్కుకుంటూ తీసుకొని వెళ్తూ ఉంటే, అభిగారు మీ రూమ్కి నన్ను ఎందుకు తీసుకొని వెళ్తున్నారని కంగారుగా అడుగుతుంది అను. సీరియస్గా నడుస్తున్న వాడల్లా ఆగి అను వైపే తిరిగి ఉరిమి చూస్తే అను గుటకలు మింగి దిక్కులు చూస్తుంది. బెడ్ మీద పడుకోబెట్టి స్టే here అని అనుకి చెప్పి రంగమ్మ చేత ఫుడ్, జ్యూసు, టాబ్లెట్స్ అన్నీ కూడా తన రూమ్కే తెప్పిస్తాడు క్రిష్. కథ ఇంకా ఉంది. క్రిష్ తన మనసులో ఉన్న ప్రేమని అను ముందు బయటపెట్టాడు. అలాగే తన ప్రేమను చూపిస్తున్నాడు కూడా. కానీ క్రిష్ చేసిన పనుల వల్ల విసిగిపోయిన అను మాత్రం అది నమ్మటానికి సిద్ధంగా లేదు. మరి అందరూ భయపడుతున్నట్టుగానే అను కడుపుతో ఉందని తెలిస్తే క్రిష్ నిజంగా తనని అసహించుకుంటాడా, ద్వేషించుకుంటాడా, బిడ్డ వద్దని అంటాడా, లేక తన మీద ప్రేమని ఇంకా ఎక్కువగా పెంచుకుంటాడా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.